బాబు పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నిన్ను వీడిపోలేనురా బాబు, నిన్ను వీడిపోలేనురా బాబు. పిలుపు నాదేనురా. అరే బేటా హర్షుడు, ఎక్కడున్నా సరయ్యా? ఎన్నో నోములు నోచానురా బాబు, నిన్ను నేను కన్నానురా. ఎన్నో నోములు నోచానురా బాబు, నిన్ను నేను కన్నానురా. ఈ బంధము అనుబంధము నిన్ను వీడిపోలేదురా బాబు, నిన్ను వీడిపోలేదురా బాబు. పిలుపు నాదేనురా. అరే బేటా హర్షుడు, పల్లవి లేని పాటనురా బాబు, పగలే చూడని రేనిరా. పల్లవి లేని పాటనురా బాబు, పగలే చూడని రేనిరా. కదలని శిలనైతివా బాబు, కదలని శిలనైతివా బాబు. పిలుపు నాదేనురా. అరే బేటా హర్షుడు, ఏ కొండలో ఏ కోనలో ఎక్కడున్నావు బేటా? నిన్ను విడిచి ఒక్క నిమిషమైనా ఉండలేను బేటా. నీ ఉన్న జాడకి నేను వస్తున్నాను బేటా. పరత్పర ఇప్పటికి బయలు పడుతుంది. ఆహా, నిన్న మా ఇంటికి భిక్షానికి పోయారు నిశ్చయించిన తాతయ్య గారు ఈ దివాళిమున లేరి. ఓహో, నన్ను మోసగించి వెళ్ళినట్లున్నారు. పోనీ నేను ఇదే మార్గమున అనుసరించి వెళ్ళాను. మాయా జగతి మాయా బ్రతుకు మోసమయా జీవా, మోసమయా జీవా. కళ్ళను నమ్మకు జీవా, కలిమాయా మాయలు కలియకు జీవా, కళ్ళను నమ్మకు జీవా, కలిమాయలు కలియకు జీవా, కారణ గురుకుల నిదకి కాయము తరుచును జీవా, కారణ గురుకుల నిదకి కాయము తరుచును జీవా. మాయా జగతి మాయా బ్రతుకు మోసమయా జీవా, మోసమయా జీవా. మంటి బొమ్మ ఇది జీవా, మలమూత్రముల కొంప జీవా, మంటి బొమ్మ ఇది జీవా, మలమూత్రముల కొంప జీవా, నమ్మబోకుమా జీవా, నమ్మితే నరకము జీవా, నమ్మబోకుమా జీవా, నమ్మితే నరకము జీవా. మాయా జగతి మాయా బ్రతుకు మోసమయా జీవా, మోసమయా జీవా, మోసమయా జీవా. ఆహా, కాల మహిమ ఎంత మోత్రమై వెలుగుచున్నది. యవ్వన ప్రాయమున జనులు కనులు గానక విర్రవీగుచు అస్థిరమైనట్టి అస్థి ఆ పంజరమును నమ్ముకొని తుదకు ఎగతు పట్టునో కూడా తెలియక అహంకారమునిగి ఉన్నారు ఈ మానవులు. అవని మానవ జన్మమే అధికమరయా, ఇట్టి జన్మము మరువలేక విలను నమ్మి పుట్టలోన చెదలు రీతి పుట్టి గిట్టి బోరగతుల పాలగుదురే క్రూర జనులు. ఆ ఆ ఆ ఆ అయ్యో మరచితిని, నా తల్లిదండ్రులు నా కొరకే వెతుకుతూ వచ్చి నన్ను ఆటంక పెట్టినచో నా గురుమూర్తిని చేరలేను గాను. మానసమా వృధా కాలక్షేపమేల. రమ్ము, సాధు మొగలు తెలివిన కంది మల్లయ్యపల్లి చేరి మన జన్మ కూడా తరింప చేసుకునదు. రమ్ము మానసమా రమ్ము. పదవే పోదాము ఆ మానసహంస రావే పోదాము, పరమాత్మ గురుని పూజ చేతాము. పదవే పోదము వేగ పాలు మాలెదావేళ, పదవే పోదము వేగ పాలు మాలెదావేళ, పరమాత్మం తెలిపేటి పరమాత్మం తెలిపేటి పరమా గురుని చేర పరమా గురుని చేర పదవే పోదాము. ఆ మానసహంస రావే పోదాము, పరమాత్మ గురుని పూజ చేతాము. పంచభూతపు విహరం పంచీకరణము తెలిపే, పంచభూతపు విహరం పంచీకరణము తెలిపే, సాంఖ్య జ్ఞానము తెలిపే సాంఖ్య జ్ఞానము తెలిపే, సర్వేశ్వరుని చేర సర్వేశ్వరుని చేర పదవి పోదాము. ఆ మానసహంస రావే పోదాము, పరమాత్మ గురుని పూజ చేతాము.
జయ జయ మహాదేవ శంభో శంభో శ్రీ వీర బ్రహ్మేశ్వర ఆశ్రిత మందార శంభోరహర మహదేవ.
స్వామి నమో నమః.
దీర్ఘాయుస్తు నాయన, నీవు ఎవరవు, ఎచ్చడికి ఏగుచున్నావు నాయనా?
స్వామి, నేను ముడుమాల గ్రామ నివాస్తుడైన దూదేకుల పీరు సాహెబ్ వారి తనయుండైన సిద్ధైన స్వామి. నేను కందిమల్లయ్యపల్లిలో దైవాంత సంభూతులు ఉన్నారని మీలాంటి సాధువుల వారు తెలుపగా విని నా జన్మ తరింప చేసుకున్నట్టుకై అచ్చోటుకు వేగుచున్నాను స్వామి, వేగుచున్నాను.
అయ్యా, నాకు పట్టిన పిచ్చి నీకు కూడా పట్టినదా ఏమి?
స్వామి, ఇందులో పిచ్చేమున్నది? తమకేమి పిచ్చి పట్టినది?